బీసీ రిజర్వేషన్ల వ్యవహారంపైన గురువారం సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. హైకోర్టు ఇచ్చిన స్టేని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో తెలంగాణ సర్కారు పిటిషన్ వేసింది. అయితే బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తూ జారీ చేసిన జీవోపై హైకోర్టు స్టే విధిస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. పాత రిజర్వేషన్ ప్రకారమే ఎన్నికలు నిర్వహించుకోవాలని హైకోర్టు తెలిపింది. రిజర్వేషన్లపై 50% పరిమితి విధిస్తున్నట్లు రాజ్యాంగంలో ఎక్కడా నిబంధనలు లేవని సుప్రీంకోర్టే చెప్పిందంటూ తెలంగాణ ప్రభుత్వం తరపు లాయర్లు వాదిస్తున్నారు. ఇక పలు రాష్ట్రాల్లో రిజర్వేషన్ల అంశాలను కూడా స్పెషల్ లీవ్ పిటిషన్లో కూడా ఏజీ సుదర్శన్ రెడ్డి ప్రస్తావించారు. ఈ క్రమంలోనే స్థానిక సంస్థలో బీసీలకు 42% రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పుపై యావత్తు తెలంగాణ ప్రజలతో పాటు బీసీ సంఘాల నాయకులు, ప్రధాన రాజకీయ పార్టీలు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నాయి.